BhuvanaTV.
వంట గ్యాస్ వినియోగంలో వినియోగదారులకు మరింత మెలకువలను తెలియజేసేందుకు గాను ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వారి సూచనల మేరకు డిస్ట్రిబ్యూటర్ల ద్వారా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో బుధవారం కోగంటి శివయ్య హైస్కూల్లో రేపటి పౌరుడైన విద్యార్థిని విద్యార్థులకు వంట గ్యాస్ వినియోగంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కోగంటి శివయ్య హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు రాజారెడ్డి అధ్యక్షతన శ్రీ సత్యనారాయణ ఇండియన్ గ్యాస్ ఎంటర్ప్రైజెస్ వారు ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో ఐఓసీఎల్ కంపెనీ వారు డిజిటల్ వీడియో ద్వారా వంట గ్యాస్ వినియోగంపై మెళకువలను తెలియజేశారు. Shri Satyanarayana Indian gas enterprises distributor MV Muralikrishna మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు వంట గ్యాస్ వినియోగంలో తగు సూచనలు చేశారన్నారు. గౌరవ అతిథులుగా పాల్గొన్న Gudivada ANR college retired principal Pavuluri Srinivasarao మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు పలు సూచనలు చేశారు. కార్యక్రమంలో సత్యనారాయణ ఇండియన్ గ్యాస్ కంపెనీ సిబ్బంది మాధవీలత, జేమ్స్, జయరావు, ప్రదీప్, ఖాదర్ బాషా, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఆల్ ఇండియా మొత్తం కూడా అన్ని స్కూళ్ళల్లో 1,00,000 మంది పైగా విద్యార్థినీలకి విద్యార్థులకు సేఫ్టీ చెక్స్ మనం వాడుకునేటప్పుడు, స్టవ్ వాడుకునేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు గురించి ఈ కార్యక్రమం పెట్టాం. దాంతోపాటు ఒక వీడియో కూడా వేసాం. ఆ క్లాస్లో జరిగింది. ఇక్కడ వర్షం రావటం ఒకటి లేట్ అయిపోయింది, టైం అయిపోయినందువలన ఈ అనుకున్నటువంటి కార్యక్రమాన్ని మేము పూర్తి చేయలేకపోతున్నందుకు చింతిస్తున్నాము. కాబట్టి మీకు అన్ని విషయాలు తెలుసు. మీకు ఏమైనా తెలియకపోతే మా కంపెనీకి వచ్చినా కనుక్కొని తెలుసుకోవచ్చు. ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి మీ హెడ్ మాస్టారు రాజారెడ్డి గారికి, మిత్రులు భాస్కర్ గారికి, భాషా గారికి, ఇంకా రమేష్ గారికి, శ్రీనివాసరావు గారికి మా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీరు 2 నిమిషాలైనా మా కార్యక్రమం విన్నందుకు
నిర్వహించినందుకు మురళీకృష్ణ గారికి చాలా ఎక్కువ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారి బృందానికి కూడా మా స్కూల్ తరఫున, మా పిల్లల తరఫున, మా స్టాఫ్ తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు తెలుసుకుని అనేక విషయాలు ఇండియన్ గ్యాస్ గురించి తెలుసుకోవాలంటే మా కంపెనీకి రమ్మని చెప్పేసి మురళీకృష్ణ గారు తన సహృదయంతో ఆహ్వానించారు కనుక మాస్టర్ ఆయనకి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ 2 నిమిషాల్లో మనమందరం కూడా వెళ్ళిపోతాం. మీరు మాట్లాడకూడదు, ప్రతి ఒక్కరు.
ముందుగా నమస్కారం. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వారి సారథ్యంలో పౌరులందరినీ ఈ గ్యాస్ సిస్టమ్ మీద, అలానే స్టవ్ సిస్టమ్ మీద, రెగ్యులేటర్ సిస్టమ్ మీద అవగాహన కల్పించే నిమిత్తం ఇవాళ కోగంటి శివయ్య మున్సిపల్ హై స్కూల్లో విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి ఒక చక్కటి అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో ముఖ్యంగా స్టవ్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, రెగ్యులేటర్ని ఎట్లా వాడాలి, సిలిండర్ని ఎట్లా వాడాలి, బాయ్ వచ్చినప్పుడు ఎట్లా ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి, అందులో ఉన్న మెళకువలు ఎలా తెలుసుకోవాలి, మధ్య మధ్యలో ఆ రెగ్యులేటర్లో నైట్ టైంలో ఆఫ్ చేయటం ఎట్లా, అవసరం లేనప్పుడు కట్టేయటం ఎట్లా, ఈ పద్ధతులన్నీ కూడా ఈ పాటించాలని, ముఖ్యంగా నోస్ అంటే ఆ రబ్బర్ పైపు దాన్ని సురక్ష వాళ్ళదే వాడాలని, దాన్ని సంవత్సరానికి ఒకసారి మార్చాలని, కావాల్సినటువంటి మెళకువలన్నీ కూడా ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వారు కొన్ని సూచనలు సలహాలు చెప్పటం జరిగింది. ఈ రోజున ఈ సదస్సులో పిల్లలందరూ విని దీన్ని వాళ్ళ మా పేరెంట్స్కి చెప్తామని ఈరోజు ప్రతిజ్ఞ చేయటం కూడా చాలా ముదావహం. ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మరెన్నో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వారు నిర్వహిస్తారని చెప్పి హామీ ఇస్తూ ధన్యవాదాలు.